ఇక మెగావారి అల్లువారి ఫ్యామిలీలల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాధాకరమైన మాటనే ఇది. కాకపోతే తట్టుకొని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చిరంజీవి సార్ కూడా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది, మస్తు వైరల్ అయింది, చాలా మంది కామెంట్లు పెట్టబట్టిండ్రు. ఇంకో పక్కన ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సార్ కూడా సంతాపం చెప్పుకుంటా వచ్చిండు. అల్లు రామలింగయ్య సార్ వాళ్ళ భార్య అని ఉన్నది కదా, ఆ మేడం ఉన్నట్టుండి చివరి శ్వాసను విడిచింది అయ్యా. మరి ఆ వార్త ఏందో చెప్పుడు ఎందుకు, బాధతోటి మనమే చూద్దాం పాండ్రి.
ఇక మెగాస్టార్ ఫ్యామిలీలల్లా అల్లు వారి ఫ్యామిలీలల్లా ఒక తీవ్ర విషాదం నెలకొన్నదయ్యా. alluarjun సారోళ్ళ నానమ్మ, అల్లు అరవింద్ సారోళ్ళ అమ్మ, అల్లు రామలింగయ్య సారోళ్ళ భార్య, రామ్ చరణ్ సారోళ్ళ అమ్మమ్మ కనకరత్నమ్మ పాపం తొంభై నాలుగు సంవత్సరాలు మొత్తానికి వృద్ధాప్య కారణంగా అర్ధరాత్రి టైంలల్లో ఆమె చివరి శాతనైతే ఇడిచిపెట్టింది. ఇక తప్పక చేయాల్సినటువంటి కార్యక్రమాలు అంత్యక్రియలకు సంబంధిక చేసి అల్లు అరవిందం సారు, చిరంజీవి సార్ అయితే ఏర్పాట్లను అయితే చేస్తున్నారయ్యా, దగ్గర పంటి చూసుకుంటా. ఇక ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి సారు ట్విట్టర్ ద్వారా ఒక ఎమోషనల్ పోస్టును అయితే పెట్టిండు. అందరినీ కదిలించేటట్టే ఉన్నది ఈ పోస్టు. మా అత్తయ్య గారు కీర్తి శేషులు అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు శివైక్యం చెందుడు ఎంతో బాధాకరం. మా కుటుంబాలకు ఆమె చూపిన ప్రేమ, ధైర్యం, జీవిత ఇలువలు ఎప్పటికీ మాకు ఆదర్శం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నా. ఓం శాంతి అని రాసుకుంటూ వచ్చిండు మన మెగాస్టారం చిరంజీవి సారు. ఇక ఇటు పక్కన మన జనసేనాని పెద్ద లీడర్ ముచ్చటకొస్తే పవనాల్ సారు పెద్ద బహిరంగ సభనైతే వైజాగ్లో పెట్టిండు. ఇక ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ సారు నాగబాబులు వైజాగ్ కు ఆదివారం వచ్చి అల్లు కుటుంబాన్ని పరామర్శన చేసి సంతాపం తెలిపే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మీటింగ్ ఉన్నది కాబట్టి ఉన్నట్టుండి చాలా ఇబ్బందులు అయితే కాబట్టి ఆ మీటింగ్ పురాగా చేసుకొని ఆదివారం నాడు రిటర్న్ మరలే అవకాశం అయితే ఉన్నది, సంతాపం చెప్పే అవకాశం అయితే ఉన్నది.
ఇక ప్రస్తుతానికి ఉన్నటువంటి బిజీ షెడ్యూళ్ల వల్ల, రాజకీయ పరిణామాల వల్ల అనుకోని పరిస్థితులలో ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సారు కనకరత్నమ్మ అమ్మగారి అంత్యక్రియలలో పాల్గొనకపోయినా సుతం సంతాపపూర్వకంగా మాత్రం ఒక ట్వీట్ను అయితే పోస్టు పెట్టుకుంటూ వచ్చిండు. శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలి. దివంగత శ్రీ అల్లు రామలింగయ్య గారి సతీమణి శ్రీమతి అల్లు కనకరత్నమ్మ గారు కన్ను మూశారని తెలిసి చింతిస్తున్నాను. చెన్నైలో ఉన్నప్పటికెంచి ఎంతో ఆప్యాయతంగా చూసేటోళ్ళు. చుట్టూ ఉన్నోళ్ల పట్ల అమితమైన ప్రేమాభిమానాలు కురిపించేటట్టుగా మా వదినమ్మ సురేఖ గారిని తీర్చిదిద్దింది. శ్రీమతి కనకరత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. అల్లు అరవింద్ గారికి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అనుకుంటా A P deputy C M Pawan Kalyan sir Twitter లో సంతాప పూర్వకంగా ఒక పోస్టునైతే చేసిండయ్యా.
అయితే కనకరత్నమ్మ allu arjun కు నానమ్మ అయితే రామ్ చరణ్ కు అమ్మమ్మ అవుతుంది అన్నట్టు. ఇక కనకరత్నమ్మ మరణ వార్త ఇన్న తర్వాత బంధుమిత్రులు, సినీ ప్రముఖులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అల్లు వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. కనకరత్నమ్మ గత కొంతకాలం కెంచి వయోభారంతో గదేనులా ఏజ్ మీద పడ్డ భారంతో మస్తు అవస్థలు పడుతున్నదట. ఈ మధ్య కాలంలో మరీ ఆరోగ్యం క్షీణించుతోటి దవాఖానలో చేరినట్టు కూడా సమాచారం ఉన్నది. ఏదేమైనా కనకరత్నమ్మకు మళ్ళొక్క పారి మనం కూడా మన ధమాకా దుమ్ముదులిపి వార్తలకించి ఒక సంతాపాన్ని తెలియజేసుకుంటా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుందామయ్యా.